భారతి కానీ, ఆ త్యాగరాయ గాన సభకు కానీ, మనవి కూడా ఆ సా సాహిత్యపరమైన కార్యక్రమాలు చేసినప్పుడు ఖచ్చితంగా వస్తుంటాడు ఆయన కూడా. అంటే ఈ ఇప్పటికి కూడా ఉన్నారు వాళ్ళంతా త్యాగం. డైరెక్టర్ మధుసూదన్ రావు కానీ ఆయన చనిపోయారు, డైరెక్టర్ శరత్ గారు కానీ వీళ్ళంతా చాలా. ఇప్పుడు నల్లపూసల సినిమా తీసిన ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకు నేస్తామని పాట పాడినాయి.
అవునవును.
వీళ్ళందరూ బాబ్జీ ఆయన పేరు, ఆయన డైరెక్టరు, రచయిత. అది వీరి ఇట్లాంటి మహామహులున్న కోట మనది. నన్ను అడిగితే ఒక కోట, కంచు కోట. ఆ పూటకు తిండి పెట్టే కోట కాదు, ఎంతో మందిని మేల్కొల్పినటువంటి ఆ కోట. కాబట్టి కామ్రేడ్స్ నేను అనేది అంటే దాంతోపాటు నేను చెప్పుకుంటూ పోతే మన చరిత్ర చాలా పెద్దది. ఈ జిల్లాలో కూడా నిజంగా నేను పిల్లగానప్పటి నుంచి చూసిన ఆ కే లక్ష్మణ ఆయన బ్రహ్మాండమైనటువంటి పాటలు పాడేది జగన్నాథపురం.
జగన్.
ఆయన ఆయనకున్న చిన్న చెడు అలవాట్లు ఏంటంటే మందు తాగేది. మందు తాగిన ఆ కంఠంలో ఒక అద్భుతం ఉండేది. సినిమా యాక్టర్ జగ్గయ్య మాట్లాడితే కంచు కంఠం అని ఎట్లా అంటున్నా, ఆయనలోన ఆ కంఠంలో ఏదో ఒక మాధుర్యం ఉండేది. ఆ పాట మా మళ్ళీ మాట మాట్లాడితే తినసొంపుండదు, పాట పాడితే అద్భుతం. లక్ష్మణ పాట పాడినాడు, స్టేజ్ అదిరిపోయేది. ఆయన ఎన్నికల క్యాంపెయిన్ పోతే పాటలన్నీ వాడేది అయిపోయినాక స్టేజ్ దిగుతూ ఇంకో పాట పాడేది. వెళ్ళి వస్తామమ్మా మేము మళ్ళీ వస్తామమ్మా మీతోనికి వస్తామమ్మా మీ ముందు వాడతామమ్మా అని, పోయి వస్తాం సెల్లే మేము పోయి వస్తామన్నా అని మళ్ళీ బాయ్ బాయ్ చెప్పే పాట పాడేది. అంత అద్భుతమైన కళాకారుడు. ఇంకా టీ నరసింహ దాదాపు నేను చిన్నపిల్లగానప్పటి నుంచి అంతకుముందు ఎప్పటి నుంచో ఆయన చాలా ఈ ఉమ్మడి జిల్లాల చాలా సేవలు, చాలా సందర్భాల మేము పిల్లలు అప్పుడు బాగా తరఫీదు పొందినాం, ఆయన ఎమ్మడి తిరిగినాం, జిల్లాలో వివిధ వివిధ మూలలకు వెళ్ళిపోయినాం, అన్ని గ్రామాల్లో తిరిగినాం ఆయనతో పాటు. ఆయన నా వయసు ఇంత, నేను ఇప్పుడు కూడా నాకెందుకు తమ్మి బాధ్యతలు అంటే, అన్న మీ సలహాలు మీ సూచనలు అవసరం. ఇప్పుడు వచ్చే తరానికి మీ సూచనలు చాలా అవసరం అన్న, మీరు కంపల్సరీ ఉండాలి. అయ్యో నా వయసు రీత్యా నేను తిరగలేనేమో అనేది మీరు సలహాలు ఇవ్వండి చాలు అని. అట్లా అది ఆయన కూడా దాదాపు ముప్పై, నాకు తెలిసి ముప్పై ముప్పై రెండు ఏళ్ళు జనరల్ సెక్రటరీగా పనిచేసిన ఆయన, అధ్యక్షులుగా సెక్రటరీగా. అంటే ఆయన తలుచుకుంటే ఓ పూటకు ఐదు వేలు పదివేలు ఇచ్చి ఆయనతో ఎన్నో ప్రోగ్రాంలు ఇప్పిస్తారు అప్పట్లో, క్యాసెట్లు చెప్పి. ఆయన అవన్నీ ఏం ముట్టుకోలే. మళ్ళీ కొంతమేర వాళ్ళ తమ్ముడు కొద్దిగా బేస్ అటు ఇటు కాలేసిన సందర్భాలు ఉన్నాయి నేను చూసిన. ఆయన ఎక్కడ కూడా అది చేయలే. పార్టీ, సంఘం, క్రమశిక్షణ అది మనం కూడా ఖచ్చితంగా అదే అడుగుజాడాలు అవ్వాలి. ఉంటే వేరే కళారూపాలు ఉంటే చేసుకోండి, గవర్నమెంట్ లేకుంటే ఇతరాతలో ఉంటే కానీ మన సంఘాన్ని ఎక్కడ అది కానివ్వదు. కామ్రేడ్స్, ఇప్పుడు మనం ఎన్ని చెప్పుకున్నా ఎంత మాట్లాడినా మన ముందున్నది ప్రధాన లక్ష్యం ఇప్పుడు శిక్షణ తరగతులు. ఎంతమందికి తరపు తిరిగేయాలి. మనం ఒక్కటే మన కాడికి వస్తాం కాదు, మనకు మనకు పరిచయం ఉన్న కుటుంబాల ద్వారా కూడా పార్టీ కుటుంబం కాకపోయినా ఆ పిల్లలు ఆ పిల్లల్లో ఉన్న ఉత్సాహం ఉంటే ఖచ్చితంగా తీసుకురావాలి.
ఖచ్చితంగా తీసుకురావాలి. మ మనం ఇక్కడ అయిపోయిన తర్వాత కూడా మ మన కళారూపాలు లేకుంటే కళాకారులు రావాలనుకుంటే మనకు చిన్న పని చేసుకోవచ్చు.